హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మీరు ఎంతగానో అడుగుతున్న అష్టలక్ష్మి ఉర్లీలు, అష్టలక్ష్మి కలసాలు, కర్పూర ల్యాంప్స్, సింహాసనాలు, balaji విగ్రహాలు, దక్షిణామూర్తి idols, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముత్యాల హారతులు, టక్ దియాసు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న అష్టలక్ష్మి ఉర్లీస్ అయితే స్టాక్ వచ్చేసాయండి. చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో మనకి ఇప్పుడు బడ్జెట్ రేంజ్లో స్మాల్ సైజ్లో వచ్చేసాయి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి. చుట్టూరా కూడా మనకి ఈ విధంగా లీఫ్ డిజైన్ వస్తుంది. అదేవిధంగా అష్టలక్ష్మిలు వస్తాయండి చుట్టూరా కూడా. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవైతే చాలా మంది లైక్ చేస్తున్నారు. మిడిల్లో డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా వస్తుందో, వెరీ బ్యూటిఫుల్ అండి. కింద కూడా మనకి ఈ విధంగా లెగ్స్ అయితే వస్తాయి. ఇది స్మాల్ సైజ్ ఉర్లి అండి. ఇంచెస్తో సహా చూపిస్తాను చూడండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి 7.5 ఇంచెస్ అయితే వస్తుందండి. వెడల్పు వచ్చేసరికి 7.5 ఇంచెస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుందండి. చాలా చక్కటి ఫినిషింగ్లో ఉంది ఉర్లి, అష్టలక్ష్మి ఉర్లి అయితేని. మనకి ప్రైస్ వచ్చేసరికి 4100 అండి. బెస్ట్ ప్రైస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి లోతు కూడా ఎక్కువ వచ్చిందండి. చాలా బాగుంది డెకరేషన్ పర్పస్ అయితేని. మిడిల్లో ఏదైనా చిన్న స్టాండ్ పెట్టేసుకుని మనం విగ్రహాలు కానీ లేదంటే అష్టలక్ష్మి కలసాలు అలా చక్కగా పెట్టేసుకోవచ్చండి. నేను చూడండి స్మాల్ సైజ్ మనకి అష్టలక్ష్మి కలసం చెంబు పెట్టి చూపిస్తున్నాను. మనకి ఈ ఉర్లికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి ఈ చెంబు కూడాని. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే వచ్చేసిందండి ఈ కలసం చెంబు కూడాని. చూడండి ఎంత చక్కటి కార్వింగు, చుట్టూరా కూడా అష్టలక్ష్ములు చాలా చక్కటి డిజైన్లు అయితే వచ్చేసాయండి. మనకి ఈ కలసం చెంబు ప్రైస్ వచ్చేసరికి 2300 పడుతుందండి. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక 700 ml water అయితే పడుతుందండి. చాలా చక్కగా ఉంది. ఒక 800 ml వరకు పడుతుంది. ఇలా సెట్టింగ్ కావాలితే తీసుకోవచ్చండి. మనకి ఉర్లీ ప్రైస్ వచ్చేసరికి 4100 అండి. ఈ కలసం ప్రైస్ వచ్చేసరికి 2200 అండి. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి కలసంలోనే బిగ్ సైజ్ కూడా వచ్చేసాయండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా మంది లైక్ చేశారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చిందండి. చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో. కావాలంటే మీరు ఈ బిగ్ సైజ్ అష్టలక్ష్మి కలసం కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. క్లియర్గా చూపిస్తాను చూడండి. చాలా చక్కగా ఉంది ఫినిషింగ్ వైజ్ అయితేని. ఈ అష్టలక్ష్మి కలసం మనకి ఈ విధంగా లోపలికి వస్తాయండి. ఒక ఆల్చ్ మోడల్ వచ్చి చూడండి, లక్ష్ములు అష్టలక్ష్ములు చుట్టూరా కూడా ఈ విధంగా వస్తాయి. మనకి 2 లీటర్స్ వాటర్ కెపాసిటీ పడుతుందండి. బిగ్ సైజ్ అండి. వెయిట్ కూడా 850 గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 4300 పడుతుందండి ఈ బిగ్ సైజ్ అష్టలక్ష్మి కలసం. అన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. మనకి హైట్ వచ్చేసరికి 7.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే మనకి ఒక 5 ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా చక్కగా వచ్చింది చుట్టూరా కూడా.
మీకు స్మాల్ సైజ్ కలసం కావాలంటే స్మాల్ సైజ్ తీసుకోవచ్చు, లేదంటే బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చండి. స్మాల్ సైజ్కి బిగ్ సైజ్కి కూడా వేరియేషన్ చూడండి, చాలా చక్కగా ఉన్నాయి ఉర్లీలు కానీ కలసాలు కానీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్ కలియుగ ప్రత్యక్ష దైవం balaji idols అండి. చూడండి, మనకి శంకు చక్రం గోవిందనామం వచ్చి ఈ విధంగా ఎంత చక్కగా ఉన్నారో. మనకి balaji ఐడల్ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఒక స్టాండ్ పైన ఈ విధంగా 3 కలిపి వస్తుంది. హెవీ వెయిట్ అండి, చాలా చక్కటి ఫినిషింగ్. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం, ఓన్లీ 750 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి నీట్ వర్క్లో. శంకు చక్రాలు తీసుకుంటేనే మనకి 450 రూపీస్ వరకు పడుతున్నాయి. ఈ సెట్టింగ్ అంతా కలిపి మనకి ఓన్లీ 750కి వస్తుందండి. హైట్ వచ్చేసరికి గోవిందనామంతో సహా 4 ఇంచెస్ అండి. ఓన్లీ స్వామివారి విగ్రహం చూసుకుంటే మనకి 3 ఇంచెస్ వస్తుందండి. మనకి వెడల్పు వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 అండి. నెక్స్ట్ మనకి ఈ balaji కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో, సర్వాలంకారంతో వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. ఫినిషింగ్ వైజ్ అయితే చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి హైట్ కూడా ఒక 5 ఇంచెస్ అయితే వస్తున్నారండి, 5, 5.5 ఇంచెస్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్వామివారు చూడండి తోమాలతో సహా ఎంత చక్కగా ఉన్నారో. ఈ స్వామివారి ప్రైస్ వచ్చేసరికి 1200 అండి. మనకి ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీలో అయితే వచ్చేసాయండి, చాలా చక్కగా వస్తాయి క్లియర్గాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ స్టూల్స్ కూడా న్యూ ప్యాటర్న్లో వచ్చేసాయి చూడండి. ఇందులో మనకి 2 సైజెస్ వచ్చాయి, స్మాల్ సైజు బిగ్ సైజు అండి. ఈ స్టూల్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఇది స్మాల్ సైజ్ అండి, లోపల డిజైన్ వస్తుంది అండ్ అంచు కూడా వస్తుందండి. మనకి కొంచెం లోతుగా కూడా వస్తుంది చూడండి ఎంత చక్కగా ఉందో, న్యూ ప్యాటర్న్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఈ స్టూల్ స్మాల్ సైజు 380 రూపీస్ అండి. మనకి 4 ఇంచెస్ వెడల్పు అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ బిగ్ సైజ్ మనకి వెడల్పు వచ్చేసరికి ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుందండి. 4.8 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 450 అండి. స్మాల్ సైజు 380 అండి. మీకు ఈ స్టూల్స్ కావాలన్నా ఈ విధంగా విగ్రహాలు పెట్టుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతాయండి, ఇలా తీసుకోవచ్చు. మనకి స్మాల్ సైజులో మురుగన్ idols అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి idols. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వస్తుంది కదా చూడండి, వెరీ స్మాల్ సైజ్. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి 180 రూపీస్ అండి. ఇంచెస్ చూసుకుంటే మనకి 2 ఇంచెస్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. నెక్స్ట్ కొంచెం బిగ్ సైజ్ అండి, 300 పడుతుంది. మనకి హైట్ చూసుకుంటే 2.5 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉన్నాయి రెండు కూడాని. మనకి నిత్య పూజకు కావాలంటే ఈ స్మాల్ సైజ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఈ ప్లేటు పెట్టాను కదండి విగ్రహాలు, ఈ ప్లేట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. బిగ్ సైజ్ అండి. మనకి దీపారాధ కుందుల కింద కానీ లేదంటే ఇలా విగ్రహాలు పెట్టుకోవడానికి అది కూడా చాలా చక్కగా ఉంటాయి. ఈ ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి మనకి 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ ప్లేట్ 250 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఇందులోనే వేరే మోడల్ ప్లేట్లు కూడా వచ్చాయి ఓవెల్ షేప్లోని. ఇందులో మనకి 3 సైజెస్ అయితే వస్తాయండి. ఇవి కూడా మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి, తాంబూలం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. స్మాల్ సైజ్ వచ్చేసరికి 120 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి మనకి ప్లేటు. నెక్స్ట్ ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 150 అండి. ఇంచెస్ కూడా చూపిస్తాను చూడండి. మనకి ఇంచుమించుగా 4 ఇంచ్ వరకు వస్తుంది మీడియం సైజ్ది. స్మాల్ సైజ్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుందండి. కొంచెం బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి. బిగ్ సైజ్ ప్రైస్ 200 అండి. తాంబూలం పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఇవి స్ట్రాంగ్గా ఉంటాయండి ప్లేట్లు కూడాని. మనకి సింహాసనం అండి. చూడండి, మనకి కింది విధంగా లోటస్ బేస్ వచ్చి చుట్టూరా కూడా మనకి లోటస్ డిజైన్ వచ్చింది. మనం లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకోవడానికి, బాబా విగ్రహాలు పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుందండి. ఏ ఐడల్స్ అయినా సరే పెట్టేసుకోవచ్చు. మనకు పైన కూడా ఈ విధంగా గొడుగు వచ్చినట్టుగా వస్తుంది చూడండి, చాలా బాగుంది. మనకి ఇవన్నీ కూడా స్టోన్స్ వస్తున్నాయండి, కుందన్స్ చక్కగా ఉంది. ఇవన్నీ కూడా మనం వెయిట్గా తీసుకోవచ్చండి. పైన ఈ విధంగా హ్యాంగ్ చేసుకునేలాగా వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉందో. బ్యాక్ సైడ్ ఏమో మనకి పికాక్ డిజైన్ వస్తుందండి. మనకి ఈ సింహాసనం హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే 10 ఇంచ్ అండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి ఒక 7 ఇంచెస్ వస్తుంది. వెడల్పు వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ వెడల్పు అయితే వస్తుందండి. మనం ఒక 5 ఇంచెస్ విగ్రహాల వరకు పెట్టుకోవచ్చు. నేను దక్షిణామూర్తి ఐడల్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఉందో. మనం ఏ విగ్రహాలైనా సరే పెట్టుకోవచ్చండి. బాబా ఐడల్స్ కానీ లేదంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు కానీ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. ఈ సింహాసనం ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1300 పడుతుందండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ మనకి దక్షిణామూర్తి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 అండి. చాలా చక్కగా ఉన్నారు చూడండి. ఫైన్ ఫినిషింగ్లో అయితే వచ్చిందండి దక్షిణామూర్తి ఐడల్. మనకి చాలా నీట్ ఫినిషింగ్ అండి. 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కల్పవృక్షం diyas కూడా చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయండి. యాంటిక్ ఫినిషింగ్లో మనకి ఫ్రీ మెయింటెనెన్స్లో కూడా ఉంటుందండి ఈ దీపం. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది, 1 kg వెయిట్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1550 పడుతుందండి. మనకి కల్పవృక్ష దియా హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి 3.5 ఇంచ్ వరకు వస్తుంది. లోతు కూడా ఎక్కువ వస్తుంది. ఆయిల్ చక్కగా పడుతుందండి. చాలా మంది అడుగున్నారు. ఇప్పుడైతే మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసరికి కర్పూర ల్యాంపులు కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి చూడండి, కర్పూర ల్యాంపులు కూడా 2 సైజెస్ అయితే వచ్చేసాయి. ఎంత చక్కగా ఉన్నాయో. మనకి కింద మనకి ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. ఇందులో మనం ఆయిల్ వేసుకుని దియా వెలిగించుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి మనకి. నెక్స్ట్ మనకి పైన ఈ విధంగా ఓం అది డిజైన్ వస్తుంది చూడండి. స్వస్తిక్ అది కూడా చాలా బాగుంది.
పైన మనం ఈ విధంగా కర్పూరం వేసుకోవచ్చండి. చాలా స్ట్రాంగ్గా మందంగా వస్తుందండి. పైన ఈ విధంగా స్టార్స్ వస్తాయి. మనకి స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడుతుందండి మనకి small size. Next big size అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 650 రూపీస్ పడుతుంది. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 7.5 ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగున్నాయి రెండు సైజులు కూడా మనకి. నెక్స్ట్ మనకి ముత్యాల హారతి ప్లేట్ అండి. హెవీ వెయిట్లో చాలా స్ట్రాంగ్గా వస్తుందండి, లైట్ వెయిట్ కాదు. మనకి ప్లేటే ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా 9 ఇంచెస్ అండి ప్లేట్ వెడల్పు వచ్చేసరికి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి డెకరేషన్ చేసుకోవడానికి కూడా ఫ్లవర్స్తో అది కూడా మనం డెకరేషన్ చేసుకోవడానికి అది కూడా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 670 రూపీస్ అండి. మనకి ఎక్కువ టైము హారతి వెలగాలన్నా, మనకి ఆయిల్ నెయ్యి అది వేసుకుని దీపం ఇచ్చుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 670 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువలో చాలా స్ట్రాంగ్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్దాన్స్ అండి. ధూప్దాన్లోనే మనకి 2 ప్యాటర్న్స్ వచ్చాయి. ఈ విధంగా లోటస్ మోడల్ అండి. చూడండి, ఈ విధంగా 3 స్టెప్స్ అయితే వస్తుంది. స్క్రూ సిస్టమ్ అండి. ఇవన్నీ కూడా మనం క్లీనింగ్ అది కూడా తీసేసుకోవచ్చు, రిమూవ్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. మిడిల్లో ఏవైనా 1 ఇంచ్ 2 ఇంచ్ విగ్రహాలు ఉంటే చక్కగా పెట్టుకోవచ్చు. లేదంటే మనం ఈ విధంగా ధూపం వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసరికి 950. వెయిట్ వచ్చేసరికి మనకి ఒక 600 గ్రామ్స్ 650 గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుంది. నెక్స్ట్ మనకి ఇవి లైట్ వెయిట్లో వస్తాయండి. అంటే మరీ లైట్ వెయిట్ కాదండి. ధూప్ స్టాండ్లు చూడండి. ఈ మోడల్ కావాలంటే హ్యాండిల్ వస్తుంది, చాలా చక్కగా ఉంటాయి. ఇందులో అయితే మనకి ఎక్కువ ధూపం వేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అండి ఈ ధూప్ స్టాండ్ వచ్చేసరికి. నెక్స్ట్ మనకి ఉల్లి బౌల్ అండి. మనకి అభిషేకాలు చేసుకోవడానికి ఎక్కువ మంది లైక్ చేస్తున్నారండి. హ్యామర్డ్లోనే మనకి ఒక బౌల్ టైప్లో వస్తుంది, చాలా బాగుంటుందండి బౌల్ అయితేని. మనం ఏమైనా విగ్రహాలు పెట్టుకుని చిన్న స్టాండ్ పెట్టుకుని మిడిల్లోని అభిషేకాలు అది కూడా చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా చిన్న స్టాండ్ పెట్టుకుని మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ ఏ స్వామి వారికైనా అభిషేకాలు అది చేసుకుంటే వాటర్ అది బయటకు వెళ్ళకుండా చాలా బాగుంటుంది. మనకి ఈ హ్యామర్డ్ ఉర్లి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 700 అండి. చాలా స్ట్రాంగ్గా వస్తుంది. మనకి ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా 6.5 7 ఇంచెస్ అయితే వస్తుందండి వెడల్పు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బెల్స్ అండి. బెల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా హనుమాన్ వస్తుంది. ఈ బెల్ ప్రైస్ వచ్చేసరికి స్మాల్ సైజు 220 రూపీస్ పడుతుందండి. స్మాల్ సైజ్ బెల్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 270 రూపీస్ అండి. కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి ఒక 4 ఇంచెస్ వస్తుంది, 3.7 ఇంచెస్ వస్తుందండి స్మాల్ సైజు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కంచు బెల్ అండి. చూడండి, సౌండ్ కూడా వేరేగా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 700 పడుతుందండి కంచు బెల్ వచ్చేసరికి. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. చూడండి, మనకి పైన కూడా ఈ విధంగా హోల్ వస్తుంది కంచు బెల్లకి, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డక్ diyas అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మనకి డిజైన్ కానీ, చుట్టూరా కూడా మనం కింద డిజైన్ ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ వేసుకుని దీపం పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి డక్ దీపాలు, డెకరేషన్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 580 రూపీస్ పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పరాత్ ప్లేట్లు అండి, హ్యాండిల్స్తో వస్తాయి ఈ విధంగానే. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు మనకి. ఇది ఇంచెస్ వచ్చేసరికి ప్లేటు హ్యాండిల్తో సహా మనకి 11 ఇంచెస్ అండి. హ్యాండిల్ కాకుండా ఓన్లీ ప్లేటు 9 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. మనం చక్కగా ప్రసాదం బౌల్స్ అది కూడా పెట్టుకోవడానికి యూజ్ అవుతుందండి. చాలామంది లైక్ చేస్తున్నారు ఈ ప్లేట్ అయితేని. ఓన్లీ 650 అండి. ఇలా చిన్న చిన్న బౌల్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ బౌల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. ఈచ్ వన్ వచ్చేసరికి 75 రూపీస్ అండి. మీకు ఇలా పెద్ద ప్లేట్ తీసుకుంటే ఒక 8 బౌల్స్ వరకు పడతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి brass తోరణం అండి. తోరణాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనకి brass mango leaves వస్తాయండి ఈ విధంగా చక్కగా. ఇవన్నీ కూడా మనకి brass వస్తాయండి మ్యాంగో లీవ్స్. ఈ పైన బాల్స్ అయితే brass కాదండి, ఇవి నార్మల్ మనకి మెటల్లో వస్తాయి, వైట్ మెటల్లోని. ఈ లీవ్స్ అన్నీ కూడా మనకి brass వస్తాయి. టోటల్ మనకి హెవీగా వస్తాయండి, లీవ్స్ కూడా ఎక్కువగానే వస్తాయి. మనకి చివరిని వచ్చేసరికి ఈ విధంగా థ్రెడ్ అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా థ్రెడ్ అయితే వస్తుంది. మనకి ఈ తోరణం ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 900 పడుతుందండి. చాలా చక్కగా ఉంది. మనకి లెంత్ వైజ్ కూడా ఎక్కువగానే వస్తుందండి. మనకి సింహద్వారాలకు అది కట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ వచ్చాయండి మనకి ఈ లీవ్స్ వచ్చేసరికి మనకి ఒక 15 లీవ్స్ వరకు అయితే వస్తున్నాయి. చాలా చక్కగా ఉందండి. ఓన్లీ 900 అండి.